అందరికీ హాయ్ అండి. Palleturu Pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Right. Right.
Right.
ఆడండి అట్లా. కొడతాను కొడతాను.
రైట్.
Right.
ఏయ్, చెప్పకూడదు.
Hi friends, welcome to Palleturu Pillalu YouTube channel. నేను మీ నాగరాజు. నేను ఇప్పుడు మా విలేజ్లో పిల్లలకి ఒక ఆట పెడుతున్నాను. ఏంటంటే మ్యాచింగ్ చేయడం. ఎలా అంటే పైన మూడు ఉన్నాయి కదా, కింద మూడు కలర్స్ ఉన్నాయి. కింద ఏం కలర్స్ ఉన్నాయో పైన కూడా అదే కలర్స్ పెడితే పెట్టిన వాళ్ళకి ఇప్పుడే డబ్బులు ఇస్తాను వాళ్ళ ముందు, మీ ముందే. ఓకే, మీకు తెలుసు కదా గేమ్స్. ఓకే, ఆడండి. Okay, start. మార్చండి నూరు.
నమస్తరా.
రైట్.
ఓకే.
వాడికి 5 రూపాయలు. వీడికి డబ్బులు ఇచ్చినాను. ఓకే.
రాంగ్.
రాంగ్. పక్కరా. Wrong.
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 Wrong. Wrong. Wrong.
Wrong.
Wrong.
Wrong.
మన ఫస్ట్ మన ఎస్సు. రాంగ్.
పక్కరా.
Wrong. Wrong. Wrong.
Wrong. Wrong. Right.
Right.
ఆడండి. రైట్.
ఓ.
పక్కరా. ఏ అట్టాడికి ఎట్రా పక్కరండి.
రాంగ్.
ఎవరు? కొడతాను కొడతాను.
రైట్.
రైట్.
ఏయ్! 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 ఆ.
Okay,
ఆడుతున్నారా? వెళ్ళు.
Next start the game.
Wrong.
Wrong wrong wrong.
పక్క పక్క రండి.
ఏ భర్త పక్కరమ్మా.
రాంగ్.
రాంగ్. ఏయ్ చెప్పకూడదు. రైట్.
రైట్.
ఏయ్ ఏయ్.
పక్కన మీరందరూ పక్కలేండి వాడికి వీడియో. Okay start.
Wrong. ఇంకా ఇందాక గెలిచావు, ఇప్పుడు గెలవపోతివి. రాంగ్. ఇప్పుడు మన సాయన్న. రాంగ్. ఓహో.
అందరికీ హాయ్ అండి. palleturu pillalu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.